Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి హెల్దీగా నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డూను ఇంట్లోనే తక్కువ సమయంలో ఎలా చేసుకోవాలో, ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉండే ఈ హెల్దీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది కేవలం రుచే కాదు, శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్, ప్రోటీన్స్తో నిండిన సూపర్ హెల్దీ స్వీట్ ఫుడ్ అన్నమాట. ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఈ లడ్డు అందరికీ నచ్చే రుచినిస్తుంది. సో ఈ నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు నువ్వుల్ని ప్యాన్లో వేసుకుని దోరగా సిమ్ మంట మీద ఉంచి ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే ఈ నువ్వుల్ని వేయించుకోవాలి. చిటుపట చిటుపట అని సౌండ్ వచ్చేంత వరకు ఈ నువ్వుల్ని వేయించుకోవాలి. ఇలా సౌండ్ వచ్చినప్పుడు ఈ నువ్వులు అనేవి బాగా ఫ్రై అయ్యాయని అర్థం చేసుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లో 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి 2 కప్పుల బెల్లాన్ని వేసుకుని ఈ నువ్వుల లడ్డూని ప్రిపేర్ చేసుకుంటే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఒక కప్పు నువ్వులకి 2 కప్పుల బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్ ఇంకా ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకాస్త బెల్లాన్ని యాడ్ చేసుకుని వండుకోవచ్చు. ఈ బెల్లం కరగడానికి చాలా తక్కువ పరిమాణంలో వాటర్ పోసుకుని ఈ బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఈ బెల్లం నీళ్ళల్లో కరిగిపోతే సరిపోతుంది, మరీ అంత ఎక్కువ పాకం రానవసరం లేదు. ఇప్పుడు ఇందులో రుచి కోసం యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఒకవేళ మీకు యాలకుల పౌడర్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా బెల్లం బాగా కరిగి ఒకసారి 1-2 పొంగులు వచ్చిన తర్వాత బాగా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఈ బెల్లం పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లాన్ని నువ్వుల్ని కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వలన ఎముకలు అనేవి బాగా బలంగా ఏర్పడతాయి. ఇంకా బెల్లంలో ఐరన్ ఉండటం వలన రక్తహీనతను తగ్గిస్తుంది, ఇంకా శక్తిని కూడా బాగా పెంచుతుంది. వీటిని చిన్నారుల నుండి పెద్దల వరకు అందరూ ఈ లడ్డూని తింటే చాలా హెల్దీ అన్నమాట. ఇంకా నువ్వుల్లో అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వలన చర్మాన్ని బాగా కాంతివంతంగా ఉంచుతుంది. ఇంకా చాలా ప్రత్యేక సందర్భాల్లో వీటిని స్వీట్గా తింటే కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా వీటిని టిఫిన్ బాక్స్ లాగా పిల్లలకు కూడా ఈ లడ్డూని రోజుకొకటి వేసి చొప్పున పంపిస్తే వాళ్ళు చాలా హెల్తీగా ఉండొచ్చు. వీడియోలో చూపించిన విధంగా నువ్వులు బెల్లంలో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అనేది మరీ గట్టిగా పడకుండా కొంచెం కదులుతూ ఉన్నప్పుడే స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకుని బాగా చల్లార్చుకోవాలి. అంటే ఎక్కువ కాదు, కొంచెం చల్లార్చుకుని రెడీగా ఉంచుకోవాలి లడ్డూలు ప్రిపేర్ చేయడం కోసం. వేడివేడిగా లడ్డూలు అయితే చుట్టలేము, సో అలాంటప్పుడు అయితే కొంచెం చల్లార్చుకున్న తర్వాతనే లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలుగా చుట్టుకోవచ్చు. ఈ ఉండని కొద్దిగా నెయ్యి రాసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకుని మనకు కావాల్సిన సైజులో నువ్వుల లడ్డూగా ప్రిపేర్ చేసుకోవాలి.
చెయ్యి కాలుతుంది అనుకుంటే కొంచెం నీళ్ళని కూడా డిప్ చేసుకుని అప్పుడు లుండగా ప్రిపేర్ చేసుకుని నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని లుండలుగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఇలా రౌండ్ షేప్లో అయినా సరే ఈ నువ్వుల చిక్కిల్లాగా తయారు చేసుకోవచ్చు. వేరొక లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకొకసారి చూద్దాము. ఇలా మెత్తగా అయిపోతుంది అనుకుంటాము, కానీ మెత్తగా ఏమీ అవ్వదు. అది బాగా గట్టి పడిపోయి నువ్వుల లడ్డు అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. చూడటానికే బాగా జారిపోయినట్లు మెత్తగా ఉన్నట్లు ఉంటుంది, కానీ అలా ఉండదు. ఉండ బాగా చల్లారిన తర్వాత షాప్స్లో ఎలా అయితే గట్టిగా ఉంటాయో, ఎలా అమ్ముతారో అలాగే షేప్తో అలాగే టేస్టీగా అంత పర్ఫెక్ట్గా ఉంటాయి ఈ నువ్వుల లడ్డూలు ఇలా ప్రిపేర్ చేసినట్లయితే. నేనైతే ఇక్కడ రెండు షేపుల్లో ప్రిపేర్ చేశాను, ఎందుకంటే పిల్లలు అట్రాక్టివ్గా ఇంకా కలర్ఫుల్గా కనిపించినట్లయితే వారు చాలా ఇష్టంగా ఏదైనా సరే హెల్దీ ఫుడ్ని తింటారు. సో ఇలాంటి వేరే వేరే షేప్స్ చేసుకుని పెట్టితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే వాటికన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా హెల్దీ కూడా. ఉండలుగా చుట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా చేతులకి నెయ్యి రాసుకుని చిన్న చిన్న లడ్డూలుగా ఒత్తుకోవాలి. వీటి వాసనతో పాటు రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి కట్టే లంచ్ బాక్సెస్కి ఇది పర్ఫెక్ట్ స్వీట్ అన్నమాట. వాళ్ళు చాలా హెల్దీగా ఇంకా చాలా ఇష్టంగా ఈ నువ్వుల లడ్డూని తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలను లేదా నువ్వుల చిక్కీలను గాలి చొరబడని డబ్బాలో పెట్టుకుంటే ఒక వారం వరకు చాలా తాజాగా ఉంటాయి. ఒంట్లో రక్తం బాగా తక్కువ ఉన్నప్పుడు ఇంకా నీరసంగా ఉన్నప్పుడు ఈ నువ్వుల లడ్డూల్ని రెండు తిన్నారంటే చాలా స్ట్రాంగ్గా అవ్వచ్చు, ఇంకా చాలా ఎనర్జెటిక్గా మీ పనులను చేసుకోవచ్చు. ఈ సింపుల్ అండ్ హెల్దీ నువ్వుల లడ్డు రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నువ్వులతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా బెల్లంలో ఉండే ఐరను, ఇంకా నువ్వుల్లో ఉన్న కాల్షియం, ఫాస్ఫరస్ ఇవన్నీ బాగా కలిసి ఎముకల్ని, పళ్ళని బాగా బలంగా ఉంచుతుంది. ఇంకా రక్తహీనతను బాగా తగ్గిస్తుంది. వీటిని ఎక్కువగా శీతాకాలంలో తీసుకుంటే శరీరాన్ని వేడిగా ఉంచి చలి ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇలా నువ్వుల లడ్డూల్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుని రుచి చూసి మీ అనుభవాన్ని కామెంట్స్లో పంచుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.